నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కాకుపల్లి గ్రామస్తులు పెద్ద ఎత్తున నెల్లూరు పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి నివాసం వద్దకు చేరుకుని ఆయనకు మద్దతు తెలియజేశారు. కాకుపల్లి నేతలు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి శివసునీల్ రెడ్డి, శేషుగౌడ్ ఆధ్వర్యంలో పలువురు మహిళలు ఎంపీ ఆదాలతో భేటీ అయ్యారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వెంట నడుస్తామని ఈ సందర్భంగా ప్రకటించారు. అనంతరం నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కాకుపల్లి గ్రామాభివృద్ధికి తన వంతుగా కృషి చేశానని, రాబోయే రోజుల్లో కూడా గ్రామాభివృద్ధికి పెద్దపీట వేస్తామని తెలిపారు. వైసీపీ రాష్ట్ర కార్యదర్శి ఆనం విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నిన్నటి వరకు ఆదాల ప్రభాకర్ రెడ్డి వెంట ఉండి అనేక పనులు చేయించుకున్న సర్పంచ్ తమ సొంత ప్రయోజనాల కోసం పార్టీ మారారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు పాల్గొన్నారు.
కాకుపల్లి గ్రామం నుంచి మన సునీల్ రెడ్డి గారు, రమణయ్య గారి, శేషు గారి నాయకత్వంలో ఇక్కడికి విచ్చేసిన సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు ఇంత అభిమానంగా మాకు మద్దతు తెలిపినందుకు మీ అందరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు కాకుపల్లిలో చూసినట్లయితే అక్కడ జరిగిన ప్రతి అభివృద్ధి కార్యక్రమం గతంలో నేను చేసినవి అని మీ అందరికి కూడా సార్ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మాపై చూపిన ప్రేమ అభిమానాలకు మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మీకు అన్ని విధాల పూర్తి సహాయ సహకారాలు అందించి మీ అందరి అభివృద్ధి కోసం అటు సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మీరు చెప్పిన విధంగా చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
మన ప్రియతమ నాయకులు నెల్లూరు రూరల్ మండలం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని బలపరుస్తూ ఈ జనం కాకుపల్లి నుండి అనేక మంది జనాంగము ఈ సమావేశానికి రావటం జరిగింది. ఈ సమావేశంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో కాకుపల్లి నుంచి మేమందరము ముందుకు కొనసాగిపోటకు సంసిద్ధత కలుగు చేసి మేమందరము సిద్ధంగా ఉన్నాము సార్ అని చెప్పి సార్ గారికి మనం ఈ విషయాన్ని తెలియపరచడం కొరకు ఈ సమావేశానికి వచ్చాము. అనేక అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో జరిగాయి. అవన్నీ మనం ప్రజలకు తెలియపరుస్తూ అత్యధిక మెజార్టీతో మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని గెలిపించడానికి మేమంతా సిద్ధమని చెప్పి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కాకుపల్లి గ్రామ పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ నమస్కారం. అందరూ కూడా ఒక మాట మీద నిలబడి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మనం అందరూ కూడా ఎన్నో పనులు కాకుపల్లి గ్రామంలో చేసుకోవటంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. మరి చాలా శేషు అందరూ కూడా మిత్ర బృందం అందరూ కూడా ఈరోజు పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారికి సంఘీభావం తెలపాలనేటటువంటి ఆలోచనతో ఈరోజు గ్రామస్తులందరినీ కూడా తీసుకొని ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి దగ్గరకు వచ్చి ఆయనకి వారి సంఘీభావం తెలపడం అనేది ఎంతో అభినందనీయం. ఇక్కడ ఉండి ఎన్నో పనులు అన్నీ చేయించుకొని ఇక్కడ నుంచి అవసరం తీరాక వెళ్ళిపోయినటువంటి ఆ గ్రామ సర్పంచ్ కావచ్చు, మరి అదేవిధంగా ఆ భర్త కేశవులు, వీళ్ళందరూ కూడా ఈ రోజు కూడా మీ గ్రామంలో కేశవులు వేసే సిమెంట్ రోడ్డు పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు శాంక్షన్ చేసి ఇచ్చిందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రభాకర్ రెడ్డి గారి నేతృత్వంలోనే జరిగాయి. రేపు కూడా ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం కాకుపల్లిలో ఏ సంక్షేమ కార్యక్రమం అయినా సరే దానికి జవాబుదారీగా పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉంటారని మనవి చేస్తూ, ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి వారిని అందరినీ కూడా మీరే కాదు మీ బంధువులు మీ స్నేహితులందరూ కూడా గ్రామంలో చెప్పండి. ఎప్పుడైతే మనిషి నిజాయితీగా నిలబడతారో వాళ్ళకి మంచి జరిగితే తప్ప కూడా ఒక్క మాట మీద నిలబడి పార్లమెంట్ సభ్యుడిగా విజయసాయి రెడ్డి గారిని, అసెంబ్లీకి ఈ రోజు ప్రతినిధిగా వస్తున్నటువంటి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ, సంఘీభావం తెలపడానికి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రోజు కాకుపల్లి గ్రామం నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కలవడానికి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతు తెలపడానికి కాకుపల్లి గ్రామం నుంచి అశేషంగా ప్రజానీకం, ఆడవాళ్ళైతేనేమి మగవాళ్ళైతేనేమి అందరూ కలిసి రావడం జరిగింది. ఎందువల్లంటే ఇటీవల జరిగిన కొన్ని పరిణామాలలో కొంతమంది కొన్ని విధాలకి వెళ్ళి పార్టీ మారి అవకాశవాద రాజకీయం చేసిన దానివల్ల దాన్ని మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము ఎప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్కరూ వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతు తెలపడం జరిగింది. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తామని, అదేవిధంగా వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా అఖండ మెజారిటీతో గెలిపిస్తామని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి తెలపడం జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.